హైదరాబాద్ లో ఉన్నాడు కావాలి, అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి.
అనంతపూర్లోకి ఎందుకు?
ఇది చాలా Raj Tarun గారిది. నువ్వు పెట్టే అంతే సింపుల్.
ఇంకో ఫోన్ నేను చేస్తాను ఇప్పుడు ఈ ఫోన్
వాళ్ళ ముందు హలో
ఎవరిని? ఏమైంది?
లేక నలుగురు మగాళ్ళ ముందు పాట పాడుతున్నాడు. ఓకే, చింటూ అని నన్ను కాదు,
ఆ నలుగురు ఎవరు?
నలుగురు ఎందుకు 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 ఎందుకు
ఎవరి ముందు ఎవరు అంటున్నా? చింటే కావాలా?
అంటే నువ్వు కాకుండా చింటూ కావాలి అనుకుంటున్నావా సాయి?
ఏమో నాకు అది అందుకే నాకు అర్థం కాదు. నాకు ఫోన్ చేసి ఏమైంది?
నన్ను తీసుకెళ్ళలేవా, పోనీ నన్ను పోషించలేవా సాయి? ఈ కొంపలో పెట్టి పెట్టి నన్ను
ఇప్పుడు రావాలా వద్దా?
తీసుకెళ్ళిపోని ఇంటి నుంచి. నలుగురు మగాళ్ళ ముందు నన్ను
అంత ధైర్యం ఎందుకు చేశాడు?
పాట పాడంటే కావాలని. ప్లీజ్ నన్ను తీసుకెళ్ళవా, నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి నేను. చింటూ అని ఎందుకన్నా అంటే హైదరాబాద్ లో ఉన్నాడు అని. నాకు మిగతా ఏమీ లేవు రా, మిగతా ఏవీ లేవు. ఓకే, మిగతా అన్ని వదిలేస్తా, క్షమించేస్తా.
నేను కూడా హైదరాబాద్ లోనే ఉన్నా.
ఎక్కడున్నావు? దా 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 సాయి, మిగతా అన్ని క్షమించేస్తా. ఎక్కడున్నావు? ఎక్కడున్నావు సాయి? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు సాయి?
నేను జూబ్లీహిల్స్ లో ఉన్నా కరెక్ట్ గా.
జూబ్లీహిల్స్ లో ఎక్కడున్నావు?
ఇదే ఈ స్టేలో
రా నా సామి రంగా, నా సామి రంగా సినిమా ఎవరిదది? ఎవరిదది డైరెక్టర్ ఎవడో నాకు తెలియదు కానీ నాగార్జున అంట, వాడు బిగ్ బాస్ అంట, వాడు ఇచ్చేదేంటి? నేను ఒక ఉమెన్, నేను చేసుకుంటా, నేను చేస్తా. దయచేసి నన్ను ఒక ప్లాట్ఫామ్ తీసుకెళ్ళవా సాయి? కట్. హలో హలో
బయలుదేరినా నేను.
ప్లీజ్
ఓకే,
నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి తీసుకెళ్ళవా ప్లీజ్?
నువ్వు ఫోన్ పెట్టే మాకు.
ఫోన్ పెట్టాను.
నేను వచ్చేదాకా వదాలి.
అన్నపూర్ణ స్టూడియోస్ వరకు తీసుకెళ్ళు. ఈ Raj Tarun గారు నలుగురు మగాళ్ళ ముందు ఉన్నాడు, ఆడమ్మ నన్ను నట్టు నన్ను అన్నాడు.
నేను అందరి ఎక్కడిది
ధైర్యం ఏంటి? నేను కదా వాడు ఇంట్లో ఉండి వాడి ఇంటికి వాడికి వండి పెట్టి వాడికి ఫుడ్ పెట్టి ఈ రోజు దాకా నోరెత్తలేదు. నీ మీద, చింటు మీద, మిగతా అందరి మీద తీరుస్తున్నానే. అన్నపూర్ణ స్టూడియోస్ కి తీసుకెళ్ళు
వెళ్దాం పద.
ప్లీజ్, తీసుకెళ్ళు. నా కోసం తిరిగి ఏమైనా చేస్తే ఇదొక్కటే.
అన్నాను
ఎంతమంది చూపుతున్నా నా ఏమవ్వాలా అని చూపిస్తుంటే వాడు ఏం అవ్వట్లేదు. వాడికి ఎవడు చూపిస్తున్నాడు? లైఫ్ లో ప్రపంచంలో ఎంతమంది మగాళ్ళు ఉండని లేకపోతే లేకపోయి వాడి వాడితో ఎవడు పడుకోడు, పడుకోను. నలుగురు మగాళ్ళ ముందు ఆ పాట పెట్టి నా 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 ముందు పాడతాడు. పాట పాడమంటే ఎంత ఎంత తగ్గించి ఎంత ఓర్చుకొని ఉంటుంటే అన్నపూర్ణ స్టూడియోస్ ముందుకే తీసుకెళ్ళాలి. నా ఫేస్బుక్
నువ్వేమో లేవన్నా, నువ్వు ఇంకా ఎక్కువే అనుకున్నా యుఎస్.
వెళ్ళలేదు, లేదు. నా దగ్గర ఇక్కడ 50,000 55,000 ఉండే, 5-10,000 ఖర్చు పెట్టా. అండ్ then Tesla వాళ్ళ అన్నని కొనుక్కున్నా తమ్ముడిని. అండ్ then ఇంకో 18,000 ఉండే. I didn't go. అంటే నాది తప్పు సాయి. అంటే నేను బడిదగ్గించిన కదా, నేను నిన్ను వాడుకోలేక చింటూని వాడుకోలేక కొని ఇంట్లో పడున్నాను కదా, అది నా తప్పు. ఈ నా కొడుకు వచ్చి నలుగురు మగాళ్ళ ముందు పాట పాడతాడు. అలాంటి పాట నా కోసం డెడికేట్ చేయమంటే
ఇప్పుడు మనం ఇద్దరిని కలిపి అన్నాడు.
నన్ను ఇద్దరిని కలపంటే బాగుండేదే. నా సాయి నన్ను అనుకునేదాన్ని. రావా ప్లీజ్, రావా ప్లీజ్,
వస్తుంది.
ప్లీజ్ రమ్మరు. నేను నాగార్జున సార్ కాదు కాదు, ఎప్పుడు నేను మాట్లాడతా అది ఇప్పుడే తీసుకెళ్ళు ప్లీజ్. ఏ డైరెక్టర్ కానీ ఏ ప్రొడ్యూసర్ కానీ నేను మాట్లాడతా ప్లీజ్.
నేను ఉంటాను.
నలుగురు మగాళ్ళ ముందు గలీజ్ పాడాడు సాయి.
ఎవరో మగాళ్ళు అసలు వచ్చింది వాళ్ళ ముందు, ఎవరి ముందు అన్నది? ఎవరి ముందు అన్నాడు?
ఎవడు ముందున్న కానీ అంత గలీజ్ ఎలా పాడతాడు సాయి?
ఎవరు వాళ్ళు? ఆ వాళ్ళు ఎవరు? ఆ నలుగురు ఎవరు?
ఎవడైతే ఏంటి మగాళ్ళ ముందు పాడతాడా సాయి ఎలా పాట?
ఇంకా ఆ నలుగురు ఉన్నారు ఇంకా.
ఉన్నారు.
ఓకే, రాత్రి ఇంకా
ఎవడైతే ఏంటి పాడినోడు ఇంపార్టెంటా నీకు? పాడాల్సిన వాళ్ళు ఇంపార్టెంటా?
వాడినోడు కాదు అసలు ముందు వాళ్ళు ఎవరు? వాళ్ళు
సాయి నన్ను అవమానించిన కూడా ఇంపార్టెంట్ సాయి. 12 ఏళ్ళు 13 ఏళ్ళు నాకు ఎవడికి కావాలి వీడి ఇల్లు?
అవును, వాళ్ళు ఏమన్నా అన్నారు? వాళ్ళు ఏమైనా ఎక్కువ మాట్లాడుతున్నారా?
ఎవడికి కావాలి వీడి ఇల్లు? వీడి సినిమా, వీడి సినిమా, వీడి సినిమా. రావా ప్లీజ్, ఒక్క రోజు రాత్రికి నా పక్కన ఉండవా ప్లీజ్, ఒక్క రాత్రికి ప్లీజ్. నేనే వస్తా, ఎక్కడ నువ్వు చెప్పు.
నీ లొకేషన్ చేసి వస్తావా? క్యాబ్
నేను వస్తా. బన్ను ఉన్నాడు,
ఉన్నాడుగా, బంద్ అయితే కదా. నేను లొకేషన్ షేర్ చేస్తాను. ఏ నెంబర్కి చేయను?
చింటున్నాడు నీతో?
చింటూ వాడు ఇంట్లో ఉన్నాడు.
ఇప్పుడే రెస్పాండ్ అయ్యాడు నాకు.
మనం మాట్లాడొస్తారు మరి.
చింటూ తీసుకొని రానా? చింటూని తీసుకొని రానా?
తీసుకోండి, లేకపోతే నేనే అటు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తా.
Okay, it's going.
ఏదన్నా కానీ ప్లీజ్ దీని నుంచి బయట ఏవో నా వల్ల నిజంగా కాదు సాయి ప్లీజ్.
సరే సరే, మేము ఉన్నాము. నేను చింటూ ఫోన్ చేయడా? నువ్వు చేసావా?
కాల్ చేయలేదు నేను,
రెస్పాండ్ అయ్యాడన్నావు.
మెసేజ్ చేశాడు.
సరే అయితే మెసేజ్ చేస్తే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను, నీ దగ్గర వచ్చేస్తాను.
గలీజ్ ఫీలింగ్ కలుగుతుంది సాయి.
సరే నువ్వు వెళ్తే చిట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను ఏం చేస్తా? వచ్చే నాకు కమ్యూనిటీలో నేను వస్తే మళ్ళీ ఎవరో వాళ్ళు ఏమన్నా అన్నారంటే మళ్ళీ గొడవ అయింది.
వద్దు వద్దు,
నేను మెంటల్ పైకి అయిపోయి
ఎవడేమండు,
ఎవరన్నా అసలు ఏదైనా ఒక మాట మాట్లాడా నీకు పైకి అయిపోయి ఏది పడితే చేస్తా, బుద్ధి పడేస్తా.
వద్దు. ఏ పడేస్తా పడేస్తా, గుద్ది పడేస్తా. షిట్, నా డ్రెస్ నిన్న చింపేసుకున్నాను అసలు.
సరే, నువ్వు కమ్యూనిటీ బయటికి రావాలి, లేకపోతే కమ్యూనిటీ బయటకు వస్తావా, చిట్టు వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తావా?
నీ వాయిస్ ఏంటి ఫుల్ 2x స్పీడ్లో వినిపిస్తుంది,
నా వాయిస్
2x స్పీడ్లో వినిపిస్తుంది. ఒకసారి చింటూ కాల్ కలుపవా ప్లీజ్,
మరి నేను అన్నారంటే స్పీడ్ లో.
కాల్ కలుపు ప్లీజ్, కాల్ కలుపవా ప్లీజ్.
పడుకోలేదన్నా?
లేదురా, అక్క ఇప్పుడే వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి. అక్క ఇప్పుడే వాష్రూమ్కి వెళ్ళి.
ఇక్కడ ఉన్నారా?
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ
అది ఇంకా ఉంది రూమ్లో పెట్టిన
పెట్టే అదే వద్దులే, వదిలే, పైన ఉంది, అక్కడ ఉంది.
భోజనానికి కిందకు వచ్చి.
పెట్టిస్తాను సాయితో. ఏమన్నారా నలుగురు మగాళ్ళ ముందు? ఏమన్నారా నలుగురు మగాళ్ళ ముందు? కొట్టి తగిలింది అదబ్బా, నా గుండె కంటే ఎక్కువ. కార్తీక్ దెబ్బ ఫిజికల్కి తగిలితే
కొట్టు
కొట్టాలా? ఏ లే దానికి అడగా.
కొట్టు కొట్టు కొట్టు.
ఈ రోజుకి 3 రోజులు అయింది అలా చెప్పి అయిపోయాను. వదిలేసి నా బతుకు నేను బతుకుతూ ఉంటే కార్తీక్ ఏమనుకోకపోతే పైన సిగరెట్స్ నాకు తెచ్చివా ప్లీజ్. ఏం కావాలి బంధు? శివ శివ ఏం కావాలి? తీసుకో, ఏం కావాలో? తమాషాకుందంటే ఒకటికొకటి అసిస్టెంట్. ఇట్రా బంధు, బంధు ఇట్రా.
పైన ఉన్నారా?
ఇక్కడ ఏ పాట పాడతాడు.
హలో.
ఒక నిమిషం లైన్లో ఉండు ప్లీజ్, ఒక్క సెకండ్ కట్ చేయకు, కట్ చేయకు ప్లీజ్, కట్ చేయకు,
ఎవరు? ఓకే ఓకే, ఏంటి?
కట్ చేయకు, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
ఓకే.
ఏం తగ్గితే పాట పాడతాడు చెప్పు, నువ్వు చెప్పు. నేను డిస్కస్ చేశాను నీతో, నీతో చేశాను.
లేదు లేదు,
ఏం డిస్కస్ చేయకుండా అడిగిన క్వశ్చన్ అంటే నీకు అర్థమైంటుందిగా, నువ్వు చెప్పు పోనీ. మగాడివేగా, ఇటు చూడు. ఏమనిపించింది ఆ పాట? ఎందుకు ఆ పాట?
బాగోదు. బూతులు పాడతాను. మనం మామూలుగా క్యాజువల్గా పాట పాడారు మీరు.
దేనికి ఆ పాట? దేనికి అక్కడ చెప్పు. వాడిని ఇక్కడ పెట్టు, తినేసి ఇక్కడ ఉంటా వస్తావు నాతో,
వస్తాను.
హలో,
పెట్టేసి తినేసి. హలో,
ఎవరు ఏంటి పక్కన?
ఏం లేదు, నలుగురు మగాళ్ళ ముందు రాజు గలీజ్ పాట పాడాడు అంటే ఇలా గురించి
అక్క దానికి
మూసుకోరా నువ్వు. ఏంటి దేవతలు పాడాడా నువ్వు? మావరాలు ఎల్లామని పాడాడా? చెప్పు, నువ్వు చెప్పురా,
గట్టిగా ఏదో జోక్.
నువ్వు చెప్పు. ఏ పాట పాడాడు చెప్పు, పాట పాడు. ఒక నిమిషం ఆగు. ఏం పాట పాడాడు చెప్పు, ఏ పాట పాడాడు చెప్పు, పాట చెప్పు, లైన్ చెప్పు, లైన్ చెప్పు,
3 రోజుల నుంచి.
కాదక్క,
లైన్ చెప్పు, రైట్ now పాట చెప్పు. లైన్ ఆగు, ఒక సెకండ్ ఆగు. లైన్ చెప్పు, చెప్పు. ఏమన్నా అన్నానా? వాడినా? నిన్నానా? వాడినా? అన్నానా? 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 అన్నానా?
లేదా అక్క, ఏదో
అన్నానా? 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 ఏం పాట పాడాడు చెప్పు, ఏం పాట పాడాడు చెప్పు. పాట పాడు తొందరగా, గొంతు బాగాలేదు, చెప్పు పాట చెప్పు, పాట పాడు పర్లేదు.
నాకు అది గుర్తులే అక్క. నాకు
ఎంతమంది
ఫోన్ అక్క, ఎందుకు అక్క దానికి
బయటికి వెళ్ళు. హలో, ఏం కాలేదు, ఎక్కడున్నావు? ఇంట్లో. ఏం లేదు అంటే నేను ఇంట్లో గీక్స్ లో ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది అనమాట, అంతే.
ఎందుకు వెళ్తాం?
అంటే ఇది ఎవరో ఇల్లు కదా అందుకు.
ఎవరినట్లయితే నీది కూడా అవుతుంది కదా.
లేదే, ఎవరో ఎవరో అన్నోన్ పర్సన్ వస్తే వాళ్ళ ముందు అనమాట పాట పాడు అంటే ఆ పాట పాడాడు. అదే అందుకే ఇప్పుడు నేను కొట్టి చూపించలేక నా డాష్.
మంచి పాట పాడిందా రాజు ఏమంటా?
నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి, చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి. నేను ఇప్పుడు సాయిని తీసుకుని అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్తా. వాడు నా సామి రంగం కాదు, వాడు అమ్మ కాదు. ఉయ్యాల జంపాల నుంచి మొత్తం అన్ని తీస్తా. హెబ్బ పాటలు ఇది దాడి ఏంటా రీసెంట్ పేరేంది
వాళ్ళు
అన్ని. ఉంటావా పోతావా నాతో, నాకు సపోర్ట్ గా?
మేమందరం నీ సైడ్ ఎన్నికలు.
ఈ ఒక్కదానికి ఉండు. నలుగురు మగాళ్ళ ముందు మాట్లాడాడే నా నా మీద. ఎందుకేం మాట్లాడతావు? మాట్లాడు, వింటున్నాడు, మాట్లాడు
నీవు రాజ్
మాట్లాడు, వింటున్నాడు.
హలో,
రాజ్ ఏంటి ఏమన్నా అన్నావు నువ్వు?
దాంతో మాట్లాడు, తర్వాత మాట్లాడు,
అర్థం కాలా?
దాంతో మాట్లాడు నువ్వు.
నువ్వు చెప్పు, దేనికి పాట పాడాడు చెప్పు వన్ను.
డార్లింగ్
నువ్వు చెప్పు వన్ను, దేనికి పాడాడు?
కాదు, ఇచ్చావు కదా, మాట్లాడవాలి కదా.
నువ్వు చెప్పు, దేనికి పాడాడు పాట?
అదే ఇటు ఇస్తే చెప్తా,
నువ్వు చెప్పు, దేనికి పాడాడు?
ఇటు ఇస్తే చెప్తా.
కాల్ కట్ చేశాను. నువ్వు చెప్పు వన్ను, నువ్వు ఉన్నావు, వాడు లేడు. నువ్వు చెప్పు, టాపిక్ ఏమొచ్చింది? నేను సరదాగా ఉండాలనుకుంటున్నానా, గొడవ పడతా అనుకుంటున్నానా? ఏం టాపిక్ వచ్చింది, ఏం పాట పాడాడు నువ్వు చెప్పు.
సరదాగా ఉండాలని అనుకున్నాం.
మీరు పాట పాడారు.
ఇప్పుడు నేను ఎందుకు ఆ పాట పాడాను ఆడ అడుగుతాను నన్ను అడుగుతావా? అది ప్రశ్న. బుద్ధి ఉన్నవాడు నన్ను అడుగుతాడు.
నీ అమ్మ
చెప్పేది ఆ మాట ఎందుకన్నా నువ్వు ఇప్పుడు?
మరి నేను అందుకే బన్ను అడుగుతున్నా, అందుకే బన్ను అడుగుతున్నా.
అని నేను అడిగానా? అని నేను బంధుని అడిగానా? ఇది ఆ మాట ఎందుకంది అని అడిగాను? నేను అడగలేదు కదా. నేను ఎందుకు పాడాను నన్ను అడుగు.
ఇంతవా ఇంతకంటే ఎక్కువ శిక్ష నీకు. నన్నున్నాడు ఇంకో మొగడు మద్దు.
నిన్ను ఎవడల్లా కాదురా, గుమ్మడికాయ దొంగ ఎవడంటే బుధలు అడుక్కున్నట్టు నేనేదో పాట పడితే నీకేం సంబంధం?
నేను వాడిని ఏమన్నా అన్నానా? సరే బన్ను బన్ను నువ్వు బన్ను అలా జరిగిందా?
అలాగే జరిగింది. 3 రోజులు అదే పాట పాడుకుంటున్నాం, అదే పాట వింటున్నాం మేము.
సంబంధం లేకుండా ఏదో పాట పాడుతుంటే నేను ఆ మంచిగా పాట పాడడం జరిగిందా?
నేను సరదాగా నువ్వు కూడా నేను కూడా మగాడిని అన్నావు కదా అని చెప్పి బూత్ పాట పాడే, అది కూడా తప్పే.
అలా జరిగిందా?
మళ్ళీ
Yes or no?
నేను 30 సార్లు చెప్తా, ప్రపంచం అంతా నీ గురించే కాదని చెప్పి.
Yes or no?
ఒకసారి మీరు చెప్పండి. అందరూ
నేను సంబంధం లేకుండా ఏదో పాట పాడుతుంటే అక్కడ పాట పాడాడా?
నువ్వు పాట పాడిన తర్వాత నువ్వు పాడు పాడు అంటే అప్పుడు ఆ పాట పాడా, అవునా కాదా? దీనికి అందరూ సాక్ష్యం.
నేనేం పాట పాడా చెప్పు.
మీరు ఇది పాట పాడారు కదా,
ఆవిడ ఏదో పాట పాడింది.
మీరు నార్మల్
ఏం పాట పాడా చెప్పు బన్ను.
ఆ పాట నాకు
ఏ సినిమాలో పాట చెప్పని
నాకైతే సాంగ్ గుర్తులేదు. మీరు క్యాజువల్గా పాట పాడారు. అది సాంగ్ ఫ్రెండ్
ఆగు బన్ను,
ముస్తఫా ముస్తఫా
ఆగు బన్ను, ఇది అవ్వాలి, సినిమా జీవితం జాతరం అవ్వాలి. హలో రా, నువ్వు రా. లేదు లేదు, మీడియాని కూడా పిలుస్తా. వాడు అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళని, నాగార్జున పిలవని, ఎవరైనా పిలవని.
మీరు అందరినీ పిలు, ఎవరినే అక్కర్లా, మీడియాని పిలు, ఇక్కడ పిలు,
లేదు నువ్వు రా ప్లీజ్ రావా, సాయి కూడా వస్తున్నాడు రా.
పిలు, మీడియాని పిలు.
వస్తా అన్నాడు. సాయి కాల్ చేయి ఒకసారి. ఏం పాట ఇంగ్లీష్లో ఆంగ్లంలో చెప్పు.
అక్క
ఏదో ఏదో అంటున్నాడు మనడు ముస్తఫా పాట. నేను ఏదో పాట పాడితే అన్న ఒక పాట పాడాడు అంటున్నాడు, అర్థం కాలేదు నాకు.
ఏమంటున్నావు? అసలు నాకే అర్థం కాలేదు అక్క పాట.
ఆగు, నువ్వు చెప్పు బన్ను.
ముస్తఫా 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 ఇది సాంగ్ పాడతారు. పాడిన తర్వాత లా వచ్చింది. లా వచ్చి నేను అన్నాను లాహిరి లాహిరిలో పాడితే మీరు సరే నేను మీరు పాడారు మళ్ళీ సాంగ్ పాడితే తర్వాత అన్న సాంగ్ పాడారు.
ఆ సాంగ్ పాడలా, పాడను పాడను అంటే అప్పుడే చెప్తా, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా.
అదే అదే ఒకసారి ఒకసారి
కాదు
సరే మెల్లిగా మెల్లిగా మెల్లిగా,
ఆగా
అక్క
మీరు కానివ్వండి, మీరు కానివ్వండి,
శివ ఆగు,
ఏంటంటే
ఒకసారి
మీరు
అన్న
శివ ఆగు, శివ వాళ్ళు
కానివ్వండి.
అక్క
కంప్లీట్ అవ్వని మనం మాట్లాడదాం. శివ
శివ
మెల్లిగా అక్క
ఆగట్లే, ఆగా ఆగా, అంత చేయకా బండా. నువ్వు చెప్పాల్సింది చెప్పు.
అక్క మేనేజర్ కింద అన్నం తింటుండ అక్క. నేనే పెట్టినా
ఆగు, నువ్వు చెప్పు, నేను చెప్పాల్సింది చెప్పు.
అన్నం.
మీరు అన్న పాడండి పాడండి.
హాయ్ అండి, this is Roopalakshmi. Please subscribe indiaglitz Telugu.
Hi, hello, this is Sagar K. Chandra, director of Bheemla Nayak. Please subscribe to indiaglitz Telugu. Thank you.
Hi, this is Neha Shetty. Please subscribe to indiaglitz Telugu.
Hi, this is Eesha Rebba. Please subscribe indiaglitz Telugu.